శశికాంత్ సునంద వాళ్ళైతే మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో అక్కడికి చైతన్య, ఆదిత్య వస్తారు. ఇక వాళ్ళిద్దరిని చూసి రెడీ అయిపోయారా, పదండి కింద బర్త్డే పార్టీ అరేంజ్ చేసేసాము, అన్ని ఏర్పాట్లు అయిపోయాయి, మీరే ఇంకా రావాలి అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న చైతన్య అయితే నాన్నది అయిపోయినట్టుంది, అమ్మది కూడా అయిపోయినట్టుంది, పదండి వెళ్దాం అని చెప్పి అంటాడు. ఇక ఇంతలో అక్కడ ఉన్న ఆదిత్య అయితే ఏంటి నాన్న అంత డల్గా ఉన్నారేంటి, మీ ముఖంలో చిరునవ్వు లేదేంటి, అయినా మీలాంటి వ్యక్తిని నేను ఎక్కడా చూడలేదు నాన్న, మీరు చాలా గొప్పవాళ్ళు, మీలాంటి తండ్రి మాకు ఉండడం మేము చాలా గ్రేట్ అని చెప్పి అక్కడ ఉన్న ఆదిత్య అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న శశికాంత్, సునంద వాళ్ళిద్దరూ కూడా అలా చూస్తూ ఉంటారు. ఇక ఆదిత్య అయితే ఇలా అంటూ ఉంటాడు, మీరు ఎంతో గొప్పవారు నాన్న, ఎందుకంటే ఎప్పుడూ కూడా అమ్మని మీరు బాధ పెట్టలేదు, అమ్మనే కాదు మమ్మల్ని కూడా బాధ పెట్టలేదు, మీలాంటి తండ్రిని నేను ఎక్కడా చూడలేదు, ఇంత గొప్ప తండ్రి మాకున్నందుకు మేము చాలా గర్వంగా ఫీల్ అవ్వాలి అని చెప్పి అంటాడు. ఇంతలో ఆనంది అక్కడికి వచ్చి ఆదిత్య వాళ్ళ నాన్న మాటలు చెబుతూ ఉంటే అది విని ఆనంది చాలా సంతోషిస్తుంది. ఇక అక్కడ ఉన్న శశికాంత్ అయితే ఇలా అంటూ తన మనసులో పూర్ణిమని గుర్తు తెచ్చుకొని చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక సునంద కూడా గతంలో జరిగిన తప్పు గురించి ఆలోచించి బాధపడుతుంది. ఇంతలో అక్కడ ఉన్న ఆనంది అక్కడికి వచ్చి ఏంటండి ఇవన్నీ చెప్పి మీకు మీ నాన్నంటే ఎంత ఇష్టమో ఆ మాట చెప్పటం లేదు, మీ నాన్నంటే మీకు చాలా ఇష్టం కదా ఆ మాట కూడా చెప్పండి అని చెప్పి ఆనంది ఆదిత్యతో అంటుంది. ఆ మాట వినగానే చైతన్య అయితే అవును వదిన, అది మాత్రం నిజం, నాన్నంటే నాకన్నా అన్నయ్యకే చాలా ఎక్కువ ఇష్టం, అన్నయ్యకి నాన్నంటే చాలా ఇష్టం, నాన్న లాంటి మనిషి ఇంకెవ్వరూ లేరని అన్నయ్య నమ్మకం అని చెప్పి అక్కడ ఉన్న చైతన్య అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న ఆనంది అయితే అవును మామయ్య గారు అంటే ఆయనకి చాలా ఇష్టం అని చెప్పి ఆనంది అంటుంది. అలా వాళ్ళ ముగ్గురు కూడా శశికాంత్ గొప్పతనం మంచితనం గురించి మాట్లాడుతూ ఉంటారు. ఇక ఇదంతా చూసి అక్కడ ఉన్న శశికాంత్, సునంద వాళ్ళిద్దరూ కూడా చాలా సంతోషిస్తూ గర్వంగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక ఇలా ఇక్కడే మాట్లాడుకుంటూ ఉండిపోతామా, పదండి కింద పార్టీ స్టార్ట్ అవుతుంది కదా, అందరూ వచ్చేస్తుంటారు, మనం కూడా వెళ్తే బాగుంటుంది అని చెప్పి ఆదిత్య చైతన్యాన్ని తీసుకొని చైతన్య, ఆనంది, ఆదిత్య వాళ్ళ ముగ్గురు కూడా అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక దాంతో అక్కడ ఉన్న శశికాంత్, సునంద అయితే ఇలా అనుకుంటూ ఉంటారు, చూసారా అండి పిల్లలు మీ మీద ఎంత నమ్మకం పెట్టుకున్నారో, ఆ నమ్మకాన్ని మీరు ఎప్పుడూ వమ్ము చేసుకోకండి. గతంలో జరిగిన తప్పుల గురించి నేను అడగను, కానీ దాన్ని క్షమించడానికి నాకు 10 ఏళ్ళు పట్టింది, మళ్ళీ మళ్ళీ అలాంటి తప్పులు చేసి పిల్లల నమ్మకాన్ని కోల్పోవద్దు అని చెప్పి అక్కడ ఉన్న సునంద శశికాంత్తో అంటూ ఉంటుంది. అది విని శశికాంత్ మౌనంగా ఉంటాడు.